డబ్బు లేక అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారా? అయితే ఇంట్లో ఐశ్వర్య దీపం వెలిగించండి. ఇది ఎలా పెడతారో తెలుసుకొని 41 శుక్రవారాలు ఇలా చేసి చూడండి. సంపద నిలవకుండా వచ్చింది వచ్చినట్లుగా ఖర్చు అవుతుందా? అప్పులు తీరకుండా వడ్డీ పెరిగిపోతూ ఉందా? వ్యాపారంలో లాభాలు లేకుండా ఇబ్బందులు ఉన్నవారికి, ఆదాయం పెరగని వారికి, బాగా జరుగుతున్న వ్యాపారం వివిధ కారణాల వల్ల సరిగా జరగకుండా ఉన్నవారికి, కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టిన వారికి, అసలు ఏ ఆదాయం ఉపాధి లేని వారికి ఆదాయం కోసం ఈ ఐశ్వర్య దీపం మంచి పరిహారం అని చెప్పాలి. ఐశ్వర్య దీపం ఎలా పెట్టాలో తెలుసుకుందాం. ప్రతి శుక్రవారం ఉదయం కానీ సాయంత్రం కానీ 2 పెద్ద ప్రమిదలు తీసుకొని పసుపు కుంకుమ రాసి నేలపైన బియ్యం పిండి పసుపు కుంకుమతో ముగ్గు వేసి దానిపై ఈ ప్రమిదలు ఒకదాని మీద ఒకటి పెట్టాలి. అందులో ఒక పావు కిలో రాళ్ల ఉప్పు వేసి ఆ రాళ్ల ఉప్పు పైన పసుపు కుంకుమ చల్లాలి. ఒక చిన్న ప్రమిద దానిపైన పెట్టి పసుపు కుంకుమ పూలు పెట్టి ప్రమిదలో నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 2 వత్తులు ఒకటిగా వేసి వెలిగించాలి. లక్ష్మీదేవి అష్టోత్తరం చదవాలి. శుక్రవారం ఇలా దీపారాధన చేశాక శనివారం రోజు ఆ ప్రమిదలోని ఉప్పు తీసి నీటిలో కలిపి ఇంటి బయట ఎవరూ తిరగని ప్రదేశంలో పోయాలి. అవకాశం ఉన్నవాళ్ళు నదిలో కలపవచ్చు. ప్రమిదలు మార్చాల్సిన పని లేదు. ప్రతివారం ఇవి వాడుకోవచ్చు. ప్రతి శుక్రవారం ఇలా ఉప్పు పైన దీపం వెలిగించి శనివారం రోజు ఆ ఉప్పును తీసేయాలి. అలా 11 శుక్రవారాలు కానీ, 16 శుక్రవారాలు కానీ, 21 శుక్రవారాలు కానీ, 41 శుక్రవారాలు కానీ అనుకొని ఇంట్లో చేయాలి. ఈ ఉప్పు దీపం ఈశాన్య మూల పెట్టడం ఇంకా మంచి ఫలితం వస్తుంది. 41 శుక్రవారం ఈ ఉప్పు దీపం పెట్టే వారికి శాశ్వతంగా ఇబ్బందులు తొలగిపోతాయి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు.